ఇటీవలే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి బిఆర్ అంటే పిఎస్ పిఎస్సి చైర్మన్ సంబంధించి పదవి తీసుకున్నటువంటి arekapudi gandhi గురించి అసలు మాట్లాడడానికి మనతో పాటు నాగేందర్ అయితే ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే అంటే అధికార పక్షంలో ఉండి ఏదైతే పిఎస్సి పద పదవి తీసుకున్నారో దాన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే ఈరోజు పిఎస్సి పదవి అనేది ప్రతిపక్ష నాయకులకు కూడా పిఎస్సి పదవి అనేది కేటాయించాలి. ఈరోజు ఢిల్లీలో కేసీ వేణుగోపాల్ గారు, అన్ని రాష్ట్రాల ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ గారు ఈరోజు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఢిల్లీలో అక్కడ పిఎస్సి చైర్మన్ కమిటీలో సభ్యులుగా లేరా? అందుకే ఎందుకు ఈరోజు ఇంత వివక్ష కానీ ఇంత కఠినపూరితంగా ఎందుకు వివరిస్తుంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ? ఈరోజు పబ్లిక్ అకౌంట్స్, ఈరోజు పబ్లిక్ అకౌంట్స్ మెయింటెనెన్స్, అసెంబ్లీకి సంబంధించిన పద్దులు ఈరోజు ప్రతిపక్ష నేత ప్రతిపక్ష నాయకుడికి చూసే అంత చూసే అధికారం లేదా? అంటే ఈరోజు అకౌంట్స్లో పబ్లిక్ అకౌంట్స్లో ఈరోజు తారుమారు అయితే అండి. ఈరోజు పబ్లిక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బడ్జెట్ ప్రవేశపెడతారో ఆ బడ్జెట్లో ఏ బడ్జెట్ ఎక్కడికి పోతుంది, ఎంత బడ్జెట్ ఎవరికి పోతుంది అంటే అసలు ఆ పద్దుల్లో ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కూడా తెలవ తెలవాలి కదా. ఈరోజు రాజ్యాంగానికి విధ విరుద్ధంగా ఈరోజు పార్టీలకు ఈరోజు ఓన్లీ పార్టీలో కొమ్ము కాస్తున్నారు తప్ప ఈరోజు రేవంత్ రెడ్డి గాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని కాంగ్రెస్ పార్టీ తప్ప ఈరోజు పాత గవర్నమెంట్లో టీఆర్ఎస్ గవర్నమెంట్లో పిఎస్సి సభ్యుల్లో ఈరోజు ఆ ప్రతిపక్ష నాయకులు లేరా? ఈరోజు ఢిల్లీలో కేసీ వేణుగోపాల్ గారిని ఎందుకు పెట్టారు అంటే ఈరోజు అన్ని రాష్ట్రాల ఇన్ఛార్జ్ అయినటువంటి కేసీ కేసీ వేణుగోపాల్ గారు పిఎస్సి సభ్యు పిఎస్సి కమిటీలో ఒక సభ్యుడే కదా. మీరు అతను కూడా ఒక పద్దులు అనేది చూస్తారు కదా, ఆ పద్దుల్లో ఉన్న సంఖ్య అనేది లెక్కలు అనేవి చూస్తారు కదా, అసెంబ్లీ పద్దులు కానీ అక్కడ పార్లమెంట్ ఉన్న పార్లమెంట్ పద్దులు కానీ చూస్తారు కదా. అంటే ఎందుకు ఈరోజు రాష్ట్రంలో అంటే ఎడిపోతుంది ఈ డబ్బు అనేది? ఈ డబ్బును మొత్తం మాయం చేస్తున్నారు. ఈరోజు అసెంబ్లీకి సంబంధించిన బడ్జెట్లో ప్రవేశపెట్టిన డబ్బును మొత్తం మాయం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు arekapudi gandhi ఏమంటున్నాడు, నేను ఇంకా ప్రతిపక్షంలో ఉన్నాను, ప్రతిపక్షంలో ఉంటే నీకు దమ్ముంటే తెలంగాణ భవన్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టు, నీకు దమ్ముంటే కేసీఆర్ గారిని కలువు, నీకు దమ్ముంటే హరీష్ అన్నను కేటీఆర్ను కలువు, నీకు దమ్ముంటే కండువ కండువ కప్పుకో, నీకు దమ్ముంటే అరకూడు arekapudi gandhi గారు మీరు ప్రతిపక్షంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నా అంటున్నారు కదా, నీ ఇంటి పైన టీఆర్ఎస్ పార్టీ జెండా పెట్టుకో, అప్పుడు నువ్వు మాట్లాడు. ఈరోజు
అంటే ఇదే పదవికి సంబంధించి హరీష్ రావు, గంగుల కమలాకర్ కూడా నామినేషన్ వేసారు. వాళ్ళని ఎందుకు తీసుకోపోవడానికి ప్రధాన కారణం ఏమన్నా?
అంటే ఈరోజు అసెంబ్లీ అసెంబ్లీకి సంబంధించిన పద్దులు, అసెంబ్లీకి అసెంబ్లీకి సంబంధించిన లెక్కలలో మేము స్కాములు చేయలేము. ఈరోజు ఒకవేళ హరీష్ రావు కానీ గంగుల కమలాకర్ గారు కానీ ఉంటే వారు ప్రతి ఒక్కటి అడుగుతారు, ప్రతి ఒక్క డాటా అడుగుతారు, బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతారు, ఏం అంటే జనాలకు నిజాన్ని నిజ నిజాలను బయట పెట్టే ప్రయత్నం చేశారని చెప్పేసి ఈరోజు మా హరీష్ అన్నకు కానీ గంగుల అన్నకు కానీ ఇవ్వలేకపోయారు. ఈరోజు arekapudi gandhi ఈరోజు ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడు, అధికార పక్షం పోయి అధికార పార్టీ కండువా కప్పుకున్న వ్యక్తి arekapudi gandhi.
అదే ఇదే దీనికే సంబంధించి padi kaushik reddy అయితే వ్యాఖ్యలు చేశారు. మీ ఇంటి మీద ఇది గులాబ్ జెండా ఎగురవేస్తాం, మిమ్మల్ని గాంధీ భవన్ తీసుకెళ్తామని అన్నారు. అంటే ఈ ఈ వ్యాఖ్యలకైతే ఆయన కౌంటర్ గా నీ ఇంటికి వచ్చి దాడి చేస్తామని ఆయన చెప్పారు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఈరోజు దాడి చేయడం అనేది ఈరోజు చాలా అది తప్పు. అంటే తప్పు ఎలా అంటే అది రాజ్యాంగ విరు-, విరుద్ధం. ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి అనేది చాలా రాజ్యాంగ విరుద్ధం. నీకు దమ్ముంటే నువ్వు కాంగ్రెస్ కా-, టీఆర్ఎస్ పార్టీ కండవా కప్పుకో, నీ ఇంటి మీద టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరే తెలంగాణ భవన్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నువ్వు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నావు, ఓకే పిఎస్సిలో సభ్యుడు, ఆ పిఎస్సి కమిటీలో సభ్యుడు arekapudi gandhi మాకు సంబంధించిన వ్యక్తి అని టీఆర్ఎస్ పార్టీ నాయకులు అని అందరూ అనుకుంటారు. అంటే ఎందుకు నువ్వు ప్రెస్ మీట్ పెట్టలేకపోతున్నావు? టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్కి వచ్చి ఎందుకు కేసీఆర్ గారిని కలవలేకపోతున్నావు? ఎందుకు హరీష్ అన్నని కేటీఆర్ని కలవలేకపోతున్నావు? నువ్వు ప్రతిభ అధికార పార్టీ అధికార పార్టీ కండువా కప్పి అధికార పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నావు కాబట్టే కదా ఈరోజు నీకు నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా జీర్ణించుకోలేకపోతున్నావు, ఒప్పుకోలేకపోతున్నావు.
అంటే కౌ- ఆ, kaushik reddy వ్యాఖ్యలకైతే ఇక్కడ పోలీసులు అయితే చుట్టూ వందలాది మంది పోలీసులు అయితే బందోబస్తు పెట్టి ఆయన హౌస్ అరెస్ట్ చేసిన సందర్భం చూసినాం. ఇక్కడ నుంచి ఏదైతే కా- కాంగ్రెస్ కార్యకర్తలకు సంబంధించి ఇక్కడ ఏదైతే kaushik reddy మీద ఇంటి మీద దాడి చేసి ఒక ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద దాడి చేయడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
రౌడీలు, గుండాలు, దద్దమ్మలు చేస్తారు ఈరోజు దాడి. అంటే మనకు పరస్పర దాడి అనేది తెలంగాణ ఇదేమన్నా ఆంధ్రానా రాయలసీమనా? అంటే ఈరోజు arekapudi gandhi అనే వ్యక్తి ఆంధ్ర వ్యక్త, ఆంధ్ర నుండి రౌడీ షీటర్లను దించిండా? ఈరోజు నువ్వు సమాధానం సమా నువ్వు ఈరోజు ఒక క్వశ్చన్ వేసినా దానికి ఆన్సర్ చెప్పు. ఆన్సర్ చెప్పేంత దమ్ము లేదు, ఈరోజు సమాధానం చెప్పేంత దమ్ము లేదు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యే కానీ నువ్వు సమాధానం చెప్పు. టీఆర్ఎస్ పార్టీకి నువ్వు ఏం సమాధానం చెప్తావు ఆ సమాధానం చెప్పుకో. ఈ దాడులేంది? ఇలాంటి దాడులు ఇప్పుడు రాజ్యాంగ విధు విరుద్ధం. తెలంగాణలో శాంతి భద్రతలు అనేవి కట్టుదిట్టం చేయలేకపోతున్నారు. తె-, ఇలా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో శాంతి భద్రతలు అనేవి ఆగమైపోతాయని నేను తెలియజేస్తున్నా. ప్రజలు తీవ్ర ఇబ్బంది పడతారని నేను తెలియజేస్తున్నా.
ఓకే, ఎమ్మెల్యేకి సంబంధించి ఒక ఆ, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద దాడి జరిగితే ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి అదే హోంశాఖ మినిస్టర్ గా ఉండి ఇప్పటి వరకు ఎలాంటి స్పందన ఆయన చెప్పలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు?
టాపిక్ డైవర్షన్ ఏది? రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? తెలంగాణ ప్రజల ఆ, ఏంటి వాళ్ళ మైండ్ సెట్ డైవర్షన్ చేయాలి, టైప్ టాపిక్ డైవర్షన్ చేయాలి. వీళ్ళు ఎక్కడ రైతు బంధు అడుగుతారు, ఎక్కడ రైతు బీమా అడుగుతారు, ఎక్కడ రుణమాఫీ అడుగుతారు, ఎక్కడ నాకు విద్యాశాఖ మంత్రిని అడుగుతారు అని చెప్పేసి ఈ దాడులు దీంతో ఒక టాపిక్ డైవర్షన్ డైవర్షన్ పాలిటిక్స్ అనేది రేవంత్ రెడ్డి గారు క్రియేట్ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో క్రియేట్ చేస్తున్నారు.
ఆ, ఇదే అంశం గురించి మనతో మాట్లాడడానికి అయితే శ్రీకాంత్ ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏం జరిగింది ఇక్కడ మొత్తం?
రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కి ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా మా ఎమ్మెల్యేను మా ఎమ్మెల్యే గారైనటువంటి padi kaushik reddy గారిని గృహ నిర్బంధంలో పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీ నుండి అధికార పక్షంలోకి వెళ్ళినటువంటి arekapudi gandhi గారు ఈరోజు ఆయనను ఊరు మీద వదిలినటువంటి ఆంబోతు వలె పోలీస్ పోలీస్ శాఖ వారు మొద్దు నిద్ర వహించి ఈ యొక్క padi kaushik reddy గారి ఇంటి మీదకి విడిచిపెట్టి ఆయన ఆయనపై హత్యాయత్నం చేసేటువంటి ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం కాంగ్రెస్ ప్రభుత్వానికి అలవాటుగా మారింది. రాష్ట్రంలో రౌడీయిజం పేటరైపోతా ఉంది. రాష్ట్రంలో ఈ యొక్క అల్లరి మూకల యొక్క చేష్టల వల్ల రాష్ట్రం రాష్ట్రంలో శాంతి భద్రతలు సమస్య నెలకొనేటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. ఈ యొక్క శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకొని మా యొక్క ఎమ్మెల్యే పైన దాడి చేయడం సిగ్గుచేటు. సారీ.
అంటే గతంలో కూడా ఏదైతే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి బీఆర్ఎస్ కార్యకర్తలు వెళ్ళిన సమయంలో వాళ్ళ మీద కాంగ్రెస్ గుండాలు అయితే దాడి చేసారు. ఇప్పుడు కూడా చూసుకున్నట్టయితే సేమ్ పరిస్థితి ఇక్కడ కూడా ఇది Kaushik Reddy ఇంటి వద్ద చూసినాం. అంటే మొత్తానికి తెలంగాణలో రక్షణ వ్యవస్థ ఎట్లుంది అనుకోవచ్చు, శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి అనుకోవచ్చు?
శాంతి భద్రత అదుపులో ఉంటే ఈ యొక్క సంఘటనలు పునరావృతం కాదు కదా. మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటి దగ్గర మా కార్యకర్తలు ఏం జరిగిందని వెళ్ళి ప్రయత్నం చేస్తే అక్కడ వారిపైన తలలు పగలగొట్టేటువంటి ప్రయత్నం చేసి అక్కడ రసాభాస సృష్టించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, నేడు ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి arekapudi gandhi గారు మా యొక్క ఎమ్మెల్యేను పోలీస్ శాఖ వారు గృహ నిర్బంధంలో పెట్టి ఆయన పైకి ఆ యొక్క arekapudi gandhi రౌడీలను గూండాలను వేసుకొని వచ్చి వారింటిపై దాడి చేసి ఈ యొక్క రసాభాస సృష్టించడం జరిగింది. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయనే విషయాన్ని కూడా, ఉన్నాయా లేవా అనే విషయాన్ని కూడా యావత్తు తెలంగాణ సమాజం గ్రహిస్తా ఉంది. గత పదేళ్లలో ఇటువంటి ఘటనలు ఎప్పుడు కూడా పునరావృతం జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి రోజుకొక ఘటన.